M NEWS కి స్వాగతం. సముద్రపు కోత నుంచి ఉప్పాడ తీర ప్రాంత గ్రామాలను కాపాడేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ సూచనలతో సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులతో రక్షణ గోడ నిర్మించేందుకు అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పేర్కొన్నారు. పెంగల్ తుఫాన్ ప్రభావంతో ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో ఎగసి పడుతున్న సముద్రపు అలల తాకిడికి తీర ప్రాంత గ్రామాల్లో పలు ఇళ్ళు దెబ్బతిన్నాయి. విషయం తెలుసుకున్న వర్మ ఉప్పాడ తీర ప్రాంత గ్రామాల్లో పర్యటించారు. తుఫాను కారణంగా ఇబ్బంది పడుతున్న మత్స్యకార కుటుంబాలతో వర్మ మాట్లాడారు.
ఉప్పాడ సంబంధించి సముద్రం వరద ఉన్న ఆమ్లెట్స్ అన్ని కూడా మాయాపట్నం, అమీనాబాద్, మాయాపట్నం, సూరాడపేట, జగ్గరాజుపేట, సుబ్బంపేట వరకు కూడా సముద్రం తుఫానికి వరద ఉధృతంగా ఉంది. ఇదిగో ఇక్కడ చూడండి, కింద నుంచి కోసేసారు మొత్తం. ఇక్కడ నుంచి దగ్గర ఆరేడు అడుగులు సముద్రం లాస్ట్ వరకు కోసివేయడం జరిగింది. ఇప్పుడే రెవెన్యూ వాళ్ళు కూడా వచ్చి చూసి వెళ్ళారు. ఈ ఎడ్జి నుంచి ఏదైతే ఉన్నాయో లోపల వరకు నీళ్ళు ఏదైతే ఉన్నా వాటిని అన్ని కూడా రికార్డ్ చేస్తామని చెప్పి తెలియజేశారు. దీనికి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ సముద్రపు కోతకు సంబంధించి రెండు వందల యాభై కోట్ల ప్రపోజల్ కలెక్టర్ గారు నిన్నే పంపించామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. నిన్న మొన్న డిజాస్టర్ మేనేజ్మెంట్లో మరి ఆ వచ్చే వచ్చే ఆ నిధులు వచ్చిన తర్వాత త్వరలోనే ఇక్కడ ఉప్పాడ నుంచి కోనపాపపేట వరకు ఈ కోతను నివారించి మన ఉప్పాడిని, మన కోనపాపపేట గ్రామాలని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లోనే త్వరలోనే ఆ కార్యక్రమాలు పూర్తవుతాయని తెలియజేస్తూ, మరి ఎవరైతే సముద్రం ఒడ్డున ఉన్నారో వారందరూ కూడా ఖాళీ చేసి మీకు అవసరమైతే రిహాబిలిటేషన్ ఎంఆర్ఓ గారు పెడతారు. లేని పక్షంలో అన్నా నువ్వు పక్కిళ్ళకి మీరు షిఫ్ట్ అవ్వండి, సముద్రం ఒడ్డున ఇల్లు ఉండొద్దని చెప్పి తెలియజేస్తాను. ఎందుకంటే కింద నుంచి ఇల్లు కోసేస్తా ఉంది, ఇల్లులు ఎప్పుడు పడిపోతాయి కూడా తెలియని పరిస్థితిలో ఉంది. కోత గురైన వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో పట్టాలు ఇవ్వాలని చెప్పి ఉప్పాడ సముద్రవారం ఉన్న వాళ్ళందరికీ కూడా మేము వర్కౌట్ చేస్తా ఉన్నాం. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా చూస్తామని చెప్పి తెలియజేస్తాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.